ఓం గురుభ్యో నమః. శ్రీ షణ్ముఖాయ నమః. బంగారంతో చేసినటువంటి పట్టీలని మీ కాళ్ళకు ధరిస్తున్నారా? అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురవుతారని. ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారు? మన పురాణాలు అదేవిధంగా పెద్దలు పండితులు మనకు తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటంటే, బంగారం అనేది లక్ష్మీ స్వరూపంగా అందరూ భావిస్తారు. కానీ చాలామంది మాకు ఎక్కువగా డబ్బు ఉంది, హోదా ఉంది అనేటటువంటి దీంతో బంగారం పట్టీలని, బంగారం గొలుసులని కాళ్ళకు ధరించేటటువంటి ప్రయత్నం ఈ మధ్యకాలంలో ఎక్కువగా చేస్తున్నారు. మనకి ఎంత హోదా ఉన్నప్పటికీ, ఎంత డబ్బు బంగారం ఉన్నప్పటికీ అదంతా కూడా భగవంతుడి కృప వల్ల మనకు వచ్చింది కదా. అందుకోసం ఆ లక్ష్మీ స్వరూపమైనటువంటి బంగారాన్ని కాళ్ళకి ధరించకండి. ఎట్టి పరిస్థితుల్లోనైనా పరిస్థితులు తలక్రిందులు అయిపోయే అవకాశం ఏర్పడుతుంది. అందుకోసం వెండితో చేసినటువంటి పట్టీలను కావాలంటే పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిష్యాలయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.